హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో జంతికలు లేదా చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది శనగపిండి. మనము శనగపప్పు తీసుకొని ఒక అర కేజీ పిండి పట్టించుకున్నాను నేను. తర్వాత ఇది బియ్యపిండి అనమాట. ఇది కూడా పిండి పట్టించుకున్నది, మిల్లు దగ్గర తీసుకెళ్ళి పిండి పట్టించుకుంటే మనకి జంతికలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. అర కేజీ శనగపిండి, అర కేజీ బియ్యపిండి, కేజీ బియ్యపిండి తీసుకున్నాను నేను. అయితే వాము ఒక గుప్పుడు వాము ఒక రెండు స్పూన్లు ఉంటుంది. రెండు స్పూన్లు ఉప్పు, ఒక మూడు స్పూన్లు కారం అయితే వేసుకున్నాము. వేసుకొని చక్కగా ఇదంతా ఒకసారి పొడిపిండిని కలుపుకోవాలండి. ఇలా పొడిపిండి కలపడం వలన ఉప్పు, కారం, వాము అనేది చక్కగా కలుస్తుంది. అలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని వాటరు మనం కలుపుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని ఇలా గోరువెచ్చని నీళ్ళతో కలుపుకున్నారంటే మీకు జంతికలు అనేవి చక్కగా గుల్లగుల్లగా వస్తాయి. చాలామంది దీనిలో నూనె కానీ లేకపోతే డాల్డా కానీ వేస్తారు. నూనె ఒక గరిటె వేసుకోండి. నూనె వేయకపోయినా సరే నేను శనగపిండి ఎక్కువ వేసాను కాబట్టి చక్కగా మురమురలాడుతూ బోలగా చక్కగా వస్తాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఇలా పిండి అంతా ఒకసారి చక్కగా లైట్గా వేడి నీళ్ళు పోసుకొని ఉండగా అయ్యే వరకు, బాగా జారుగా కాకుండా ఉండగా వచ్చే వరకు చపాతీ పిండిలాగా ఇలాగ కలుపుకోవాలి. జారుడుగా అయితే అవ్వకూడదు. అలా అయింది అంటే మనం చక్రాలు వేయడానికి వీలు కాదు అన్నమాట. చక్కగా ఇలాగా కలుపుకున్నారంటే క్రిస్పీగా మురమురలాడుతూ ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండే జంతికలు అయితే మనము తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఇలాగ ముద్దలాగా అయ్యే వరకు చక్కగా కలుపుకున్నాము. మీరు ఆప్షన్ అండి, నూనె వేసుకుంటారు లేకపోతే డాల్డా వేసుకుంటారు అనేది మీ ఇష్టం అన్నమాట. డాల్డా అయితే హెల్త్కి అంత మంచిదైతే కాదు కాబట్టి నూనె వేసుకొని కలుపుకోండి. శనగపిండి ఎక్కువ వేసుకుంటే నూనె కూడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇది చక్రాలు ప్రెస్ చేసేదన్నమాట. కొద్దిగా ఆయిల్ అయితే రాసి దానిలో ఆ పిండిని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇది ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ కాగి వేసే వరకు, వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగ ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా క్రిస్పీగా మురమరలాడుతూ జంతికలు అనేవి తినడానికి రెడీ అవుతాయి అన్నమాట. ఈ వర్షాకాలం ఏదైనా తినాలని అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు ఇలా చేసుకున్నారు అంటే. ఈ పిండి అనేది మనం శనగపిండి బియ్యపిండి కలిపి కూడా పట్టించేసుకోవచ్చు అన్నమాట. రెండు కలిపి విడివిడిగా కూడా పట్టించుకొని ఇలా వేసుకున్న బాగానే ఉంటుంది. వాము దీనికి చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది. దాంతోపాటు వాము తినడం వల్ల మనకి జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఇది శనగపప్పు కదండి, జీర్ణం సరిగ్గా అవ్వదు కాబట్టి మనం వాము అనేది ఎక్కువగా వేసుకుని తిన్నామంటే జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. అలాగా జంతికలు రెడీ అయిపోయినాయండి. లైక్ చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసి లైక్ చేయండి.